Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. సో ముందుగా వచ్చేసి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. సో అందరూ శివరాత్రి బాగా సెలబ్రేషన్ చేసుకొని, మా ఇంట్లోనైతే శివరాత్రి పండుగనైతే మొదలైపోయింది. సో ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకురాలేదు, సాయంత్రం తెచ్చుకోవాలి. ఈ ఎర్ర ఎండకు బయటికి పోలేం కదా, సో అందుకు పాపం ఈరోజు ఏంటంటే మా ఆయనకి ఈరోజు కూడా డ్యూటీ ఉందన్నమాట. సో తన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాతనే మేము మా శివరాత్రి అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అందుకే వీడియో కూడా చాలా లేట్ అయిపోయింది. సో పూజలు అన్నీ లేట్ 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 అయిపోయినాయి అనమాట. సో వాయిస్ ఎందుకు స్లో వస్తుందంటే ఉపవాసం కదా, సో అందుకే కొంచెం వాయిస్ బేస్ అయితే తగ్గిపోయింది అనమాట. ఈవినింగ్ మళ్ళీ కొంచెం పండ్లు తిన్నాక మళ్ళీ బేస్ అయితే పెరుగుతుంది. సో చూసారు కదా, ఇక మా ఎవరి గాజెస్ అయితే ఇట్లా రెడీ అయింది. సో ఇంకేం రెడీ చేయలేదు మేము, ఎందుకంటే సో కొంచెం పడుకొని లేచిన తర్వాత రెడీ చేద్దాం అనుకున్నా, లేదంటే ఒక రేంజ్ లేచి అన్నీ రెడీ చేసిన పీకేస్తుంది అనమాట. హాయ్ చెప్పు చెప్పు కానీ హ్యాపీ శివరాత్రి, హ్యాపీ.
అలాగే ఈరోజు ఇంకో స్పెషల్ డే కూడా ఉంది, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. అందరూ సెలబ్రేట్ చేసుకోండి.
అవునండి,
చెప్పడం తెలియదు.
అంటే మనది మనం చెప్పుకోవద్దు కదా, సో మగవాళ్ళు ఉమెన్స్ డే అన్నట్టు మనకి విజయాలి కాబట్టి, సో అది మా ఆయన చెప్పారు. సో చూసారు కదా, సో ఈ వ్లాగ్ మొత్తం ఇలా కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఈ మధ్యకాలంలో కూడా ఎక్కువ వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు, కొంచెం టైం ఫుల్ బిజీ అయిపోయినాం అనమాట.
ఏం లేదు,
అశ్విక్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల సో మాకు టైం సరిపోవట్లేదు ఎక్కువ. అందులో మా కన్నమ్మ చాలా అల్లరి చేసి గోపురంగా సతాయిస్తుంది. సో అదొక మెయిన్ పాయింట్ అనమాట. సో వీడియోస్ కూడా కొంచెం ఆపడానికి చూసిరు కదా, ఇట్లా ఇట్లా ఉన్నారనమాట మా ఇంట్లో అందరూ. సో సరే కంటిన్యూ అయితే చేద్దాం. ఇంకా వెళ్ళి పండ్లన్నీ తెచ్చుకొని కొంచెం ఎండ తగ్గిన తర్వాత వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయినాము. సో ఎండ తగ్గిన తర్వాత బయటికి వెళ్ళి ఫ్రూట్స్ తెచ్చుకొని మళ్ళీ సాయంత్రం దీపాలు పెట్టుకొని ఉపవాసం. నాకు అన్ని పండుగల కన్నా ఎందుకో శివరాత్రి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే వంట చేసే పని ఉండదు.
వంట చేసే పని ఉండదు,
లేకపోతే పొద్దున టిఫిన్ చెయ్యు, మధ్యాహ్నంకి లంచ్ చెయ్యు, రాత్రికి డిన్నర్ చెయ్యు, మళ్ళీ సాయంత్రం ఏదైనా స్నాక్స్ ఏదో ఒకటి చేయాలి. ఈ శివరాత్రి అయితే నాకు బాగా అనిపిస్తుంది.
పని తప్పించుకోవడానికి
అన్ని పనులు చేస్తా ఇంట్లో మొత్తం A to Z మొత్తం చిన్న వర్క్ కూడా పెండింగ్ ఉంచాను.
ఎడిటింగ్ కాదమ్మా అది.
బట్ వంట అంటేనే ఏడుపు వస్తుంది నాకు, ఏం కర్రీ చేయాలన్న టెన్షన్, ఏమేమి చేయాలన్న అది అనమాట. సో ఇంకా ఈరోజైతే అశ్వికి హాలిడే దొరకడం వల్ల ఇంట్లోనైతే ఉన్నాడు. ఇంకా పాపం గత 2 వీక్స్
స్కూల్స్కి 2 days holidays, అలాగే సండే కూడా వచ్చింది, 3 days మొత్తం.
అంటే సండే కూడా హాలిడే, 3 డేస్ మొత్తం. అశ్విక్ 3 డేస్ ఇంట్లో ఉంటే మేము అల్లరి భరించలేము ఇద్దరిది. అంటే అల్లరి అంటే ఇద్దరు కొట్టుకుంటారు అనమాట. సో మ్యాక్సిమం ఫస్ట్ అయితే మేము దాడి చేస్తుంది, తర్వాత ఆయన ఏడుస్తాడు అనమాట. సో అల్లరి ఏమైపోతుంది అంటే చాలా పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి.
చెప్పిన మాట వినరు, ఎక్కడ వస్తువులు అక్కడ ఉండవు, ఇష్టం వచ్చినట్టు.
రెడ్ అమ్మా.
ఈడైతే అసలుకే వినడు మాట.
ఒకప్పుడు అయితే మా ఇల్లు ఎంత నీట్గా ఉండేదంటే నిజంగా ఫ్రెండ్స్ అసలుకి చిన్నది కూడా నేను అంటే అంత ఏది చేసినా కానీ మేమైతే అంత మంచి నీట్గా పెట్టుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు నీట్నెస్ మొత్తం పోయింది. ఏదైనా నీట్గా సదిరితే మా మనస్వికి ఏమైనా అందకపోతే కూడా కుర్చీలు వేయడమా లేదంటే కట్టెలతో తీయడమా ఏదో ఒకటి చేస్తుంది కానీ సైలెంట్గా అయితే ఉండలేదు. ఇంకా మా మనస్వి ఈరోజు అయితే ఒక ర్యామ్స్ చెప్తారు ఫ్రెండ్స్, మీకు వినండి. చెప్పమ్మా, చెప్పు. జానీ జానీ ఎస్ పాప చెప్పు ఫ్రెండ్స్కి, చెప్పు
చెప్పమ్మా, చెప్తావుగా,
చెప్పు చెప్పు.
జానీ.
మా మనస్వి అయితే ఒక
చెప్పు. నిన్న చెప్పావు కదమ్మా మంచిగా, చెప్పు ఇప్పుడు చెప్పు.
ఏమంటారు, చెప్పు బిడ్డ ఒక్కసారి చెప్పు.
జానీ జానీ చెప్పు,
జానీ జానీ ఎస్ పాప మొత్తం చెప్పేస్తుంది. చెప్పు
చెప్పు చెప్పు, వారా
బయట.
చెప్పు మమ్మీ, ఫ్రెండ్స్కి చెప్పు.
చెప్పు.
జానీ జానీ చెప్పు. ఇప్పుడు ఏంటంటే షైగా ఫీల్ అవుతుంది అనమాట.
నా వరకే కెమెరా ఫీ అవుతుంది మా మనసు.
అవును, మా ఆయన కూడా కెమెరా ముందు మాట్లాడలేడు. సో అలాగే మా మనస్వి కూడా మాట్లాడతలేదు. బట్ నైట్ మార్నింగ్ అయితే నేనైతే కొంచెం వీడియో షూట్ చేశాను, అదైతే కొంచెం రివీల్ చేస్తా చూడండి.
దా
అసలుకి నాకైతే
చెప్పు. జానీ జానీ చెప్తావు కదమ్మా, చెప్పు. జానీ జానీ ఎస్ పాప. స్కెలటన్ పెట్టను, అవన్నీ చూడొద్దు నువ్వు, చిన్నపిల్లవు నువ్వు.
ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తా, మీరు చూడండి. నైట్ అయితే అతి ఘోరంగా అంటే చాలా స్పీడ్గా చెప్తుంది, చాలా స్పష్టంగా అనమాట. బుజ్జి బుజ్జి మాటలతో ఎంత బాగా చెప్తుందో.
సరే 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 సరే, పడిపోతావు.
ఇంకా మా అశ్విక్ కూడా చాలా ఇంప్రూవ్ అయిపోయిండు స్టడీ పరంగానైతే. చెప్పమ్మా, జానీ జానీ ఎస్ పాప చెప్పు చెప్పు ఒక్కసారి చెప్పు చెప్పు ప్లీజ్ చెప్పు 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 మమ్మీ. జానీ జానీ షైగా ఫీల్ అవుతుంది. బట్ ఆమె ఇక్కడ కనిపించేంత సైలెంట్ అయితే కాదు, it's most violent danger అనమాట. సో ఇప్పుడే కొద్దిగా సైలెంట్ అయింది. అతి భయంకరమైన మా ఇంట్లో ఒక మనిషి ఉందంటే ఆ మామని. ఇంకా ఈ జూన్ నుంచి స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా మా ఇల్లు కొంచెం అప్పుడు కొద్దిగా సైలెంట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. తర్వాత ఏం చేస్తుంది అనేది తెలియదు. ఏదో ఒకటి ఏదో ఒకటి దాన్ని అది చేయడమే మా కన్నమ్మ పని అయితే. చెప్పు ఇప్పుడు చెప్పు, జానీ జానీ ఎస్ పప్పు చెప్పు ఒక్కసారి చెప్పు ప్లీజ్.
అమ్మ దీపం.
ఇక ముగ్గుల ప్రథమ అయితే స్టార్ట్ అయిపోయింది. సో నాకైతే ఇలా పండగలకు కానీ ఏ రోజైనా ముగ్గులు వేయడం అంటే అదరగొట్టేస్తా. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. సో మళ్ళీ మనకు పండగ అంటేనే మన ఇల్లు వాకిలంతా శుభ్రం ఉండాలి కాబట్టి సో నేనైతే నా ఇల్లు వాకిలిని అయితే ఇలా పెట్టేసుకున్నా నీట్గా. తర్వాత వచ్చేసి అయితే మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత దేవుడికైతే పొద్దు పొద్దున్నే శివరాత్రి రోజు అయితే ఇలా దీపం అయితే పెట్టేసాను. సో నైవేద్యం కోసం కూడా ఏం పెట్టలేదు, నేను ప్రసాదం పెట్టిన మామూలుగా మన పుట్నాలు ఉంటాయి కదా, సో పుట్నాలు బెల్లము, ఎందుకంటే మేము పళ్ళు కూడా ఏం తేలేదు. సో మా ఆయన వచ్చిన తర్వాత తీసుకొస్తారు అన్నట్టయితే నా పూజ విధానం అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాం. మా తులసమ్మకు కూడా సో ఇలా మొత్తం చేసేసిన. ఏమైందో మా తులసమ్మ బాగా వాడిపోతుంది అనమాట. సో ఏదో ఒక ప్లాన్ అయితే చేద్దాం ఆమె కోసం అని అయితే.
ఫైనల్గా శారీ వచ్చేసి అయితే ఇది. అమ్మా చూసిరా ఎంత సౌండో. ఈ శారీ కట్టుకున్నా ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది, ఎందుకంటే లైట్ వెయిట్ ఉండడం శారీస్ అంటే నాకు చాలా ఇష్టము కదా. పింక్ కాంబినేషన్లో గ్రీన్ కాంబినేషన్లో బాగుంది, నాకు కూడా సెట్ అయింది కాంబినేషన్ కలర్ అని అనుకుంటున్నాను.
ఇక శివరాత్రి కదా, మనం తినకపోతే ఏముంది, పిల్లలకైతే ఏదో ఒకటి చెయ్యాలి కదా అన్నట్టయితే ఇంకా కొంచెం టమాటా చారు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే టమాటా చారు అంటే చాలా ఈజీగా తినేస్తారు, మళ్ళీ కూర వండినామనుకో అది కారము అది ఇది అని అంటారని అయితే టమాటా చారు చేస్తున్నాను. నేనైతే టమాటా చారు చాలా సింపుల్గా చేస్తాను. ఫస్ట్ ఏంటంటే 2 టమాటాలను ఉడకబెట్టేసి మంచిగా, మామూలుగా 2 టమాటాలు ఉడకబెడతాను, పచ్చిమిరపకాయలు అవన్నీ ఏమి వేయను. తర్వాత చింతపండు వేసి బాగా విసికేసి రసం మాత్రం తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. లైట్గా మనం ఏవైతే పోసుకేస్తామో అవి వేసేసి సో చారునైతే పోసుకేస్తా. పిల్లలు తింటారు కాబట్టి నేను ఎక్కువ కారం అయితే యూస్ చేయను అనమాట. ఎందుకంటే మా మనస్వికి కూడా పెడతా కాబట్టి, అంటే కారం వేస్తా, పచ్చిమిరపకాయలు వేస్తే ఎక్కువ కారం అయిపోతుంది కాబట్టి. సో అందుకు ఎప్పుడు నేను ఈ పోపుల డబ్బా తీసినా కొన్ని నువ్వులు నోట్లో వేసుకునేదాన్ని ఫ్రెండ్స్, కానీ ఈరోజు శివరాత్రి కాబట్టి సో మిస్ అయిపోయాను. ఇంకా అంటే ఏదైతే ఏముంది, మనకు దేవుడైతే మోస్ట్ ఇంపార్టెంట్ కదా కాబట్టి సో ఆయన కొంచెం కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. ఇంకా చూడండి టకటక వర్క్ అయితే చేసేస్తున్నా. అక్కడనే నేను డైరెక్ట్ మాట్లాడి వాయిస్ ఓవర్ పెట్టేద్దాం అనుకున్నా, బట్ శివరాత్రి కదా, అందులో ఫాస్టింగ్ కదా, సో ఫుల్ నాకు నీరసం అయిపోయింది. సో నేను వీడియో అది మాట్లాడలేకపోయినా అనమాట. సో పర్వాలేదు, తర్వాత ఒక వాయిస్ ఓవర్ అయితే ఇద్దామన్నట్టయితే ఇంక ఇలా కంటిన్యూ చేసేసుకున్నాను నా వీడియోని. నిజంగా నేను అంత యాక్టివ్గా కనబడుతున్నా కానీ లోపల మాత్రం ఒక రేంజ్లో ఉందన్నమాట. కానీ ఏం చేద్దాం, పిల్లల కోసం కష్టపడాలి కాబట్టి తప్పదు అనుకొని అయితే నా వర్క్ని అయితే ఇలా నేనైతే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తారు కదా, ఇంక ఇక్కడ వచ్చేసి అయితే పిల్లల కోసం కొంచెం రైస్ కుక్ చేస్తున్నా, ఎందుకంటే ఇంకా వాళ్ళ ఆకలి తీర్చాలి కాబట్టి. సో ఇంకా వాళ్ళిద్దరు పడుకురు అనమాట, అశ్విక్ మనస్వి ఇద్దరు. సో కడిగి పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే
వాళ్ళు లేస్తారు అనే టైంకి కుక్ చేస్తే అప్పటికప్పుడు తినిపించవచ్చు. మా మనస్వి ఏంటంటే కొంచెం నమలద్దు, డైరెక్ట్ మింగేస్తుంది అనమాట. కొంచెం అన్నం వేడిగా ఉంటే కొంచెం కలిపితే మెత్తగా అవుతుంది కదా. సో అట్లా ఇక్కడ ఏంటివంటే కళ్ళు తిరుగుతున్నాయి, చక్కెర వచ్చినట్టు అయిపోతుంది. ఇక దేవుడి కోసం తప్పదు కదా అన్నట్టయితే అదొక మాట్లాడలేకపోయినా అందుకే ఇలా మూగ సైగలతో మాత్రం మీకు చూపించేసిన. చూడండి మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేసి దేవుడికి మొక్కి అలాగే కూర్చుండు, రిలాక్స్ అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇట్లా పడుకోర్రు. నిజంగా మా మనస్వి పడుకొని లేస్తేనైతేనే నాకు ఫుల్ ఫ్రీ ఉంటుంది, లేదంటే ఒకలాగా టార్చర్ చేస్తుంది అనమాట కన్నమ్మ. సో అప్పటిలోపు నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుందామని అయితే అనుకున్నా. ఎందుకంటే ఏ పండుగలున్నా పబ్బాలున్నా మనకైతే హాలిడే దొరకదు కదా. సో అందుకన్నమాట. నిజంగా ఫ్రెండ్స్ నాకైతే శివరాత్రి బాగానే అనిపిస్తుంది, ఎందుకంటే వంటలు అవన్నీ ఉండవు కాబట్టి. కాకపోతే ఏంటంటే ఉపవాసం ఉంటూ అంత పని చేయాలి కాబట్టి నీరసం కూడా వస్తుంది, అది కూడా కొంచెం భయం అవుతుంది. కానీ ఏదైతే ఏముంది, ఒక్కరోజు తినకపోతే మనకేమీ కాదు కదా. సో అన్నట్టయితే అట్లా నేను నా పనులు నేను అలా చేసేసుకుంటున్నా. ఇంకా ఈ మధ్యకాలంలో ఏమైపోయింది అంటే కొంచెం బాడీ కూడా ఇంతకు ముందులాగానైతే సహకరిస్తలేదు నాకు, ఎందుకో తెలియట్లేదు. సో వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇలా 2 నిమిషాలు కూర్చుందాం అనుకునే టైంకి అయితే ఫ్రిడ్జ్లో తోటకూర కనిపించేసింది. సో కట్ చేసుకుంటే మళ్ళీ రేపు పొద్దున్నే ఉపవాసం వదలాలి కదా, పొద్దున్నే లేచి చేయడం అంటే కష్టమైపోతుంది, పిల్లలు కూడా పడుకోరు కదా. సో చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే రేపు నైవేద్యం కోసం అయితే అన్ని వెరైటీస్ అయితే నేనేం అంటే ప్రిఫరెన్స్ చేయలేదు. సో చాలా సింపుల్గా సో టమాటా తోటకూర వండేసి అందులోకి లైట్గా కొంచెం పలుచు పులుసు చేసేసి పక్కనే కొంచెం పెరుగుంటే సరిపోతుంది నైవేద్యం కోసం అని అయితే ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే నేను కూడా మేము చిన్నప్పుడు కూడా ఎక్కువ ఇలా ఇవే కుక్ చేసుకునే వాళ్ళం అనమాట. ఇంకా తోటకూర కాంబినేషన్కి అయితే పలుచు పులుసు is most better కదా. మళ్ళీ వేడి కూడా చూసిరా ఎంత వేడి అంటే సమ్మర్ స్టార్ట్ అవుతుంది, బట్ సమ్మర్ అయితే ఏదో పెద్ద వచ్చేసినట్టే అయిపోయింది అనమాట. ఒక 5 నిమిషాలు ఫ్యాన్ లేనిది అసలు కూర్చోలేకపోతున్నాము. ఇక ఏం చేద్దాం అయితే తప్పదు కదా అని అంటే అయితే కట్ చేస్తున్నా. ఇవ్వనే కదా, నేను ఏ కూరగాయలైనా ముందు ముందే కట్ చేసుకుంటా. అశ్విక్ అయితే రేపు స్కూల్ లేదు, బట్ ఏంటి అంటే ఇంకా మనకు తొందర తొందరగా అన్ని పనులు కావాలి కదా అన్నట్టయితే సో నేను ఇట్లా చేసేసిన. రైస్ అయితే మా ఆయన ఆన్ చేసేసిండు, నేను కడిగి అక్కడ పెడితే, ఎందుకంటే ఆల్రెడీ అశ్విక్ లేచేసిండు. అశ్విక్ లేచినాక కన్నం ఎక్కువసేపు పడుకోదు ఇంకా. సో తను కూడా లేచే టైం అంటే మనకు అర్థమైపోతుంది కదా ఈ టైంకి లేసేస్తారు అన్నట్టు. ఇక ఇక్కడ చూడండి మా చిట్టి తల్లి కూడా లేచి టీవీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. ఆకుకూరలు ఎప్పుడు కట్ చేసినా కానీ ఇలా ఒక కవర్లా మంచి కవర్ తీసుకొని కట్టేసేసుకుంటాను అనమాట. సో అట్లా కట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మినిమం 1 వీక్ వరకు ఎప్పుడైనా వండుకోవచ్చు ఫ్రెండ్స్. మనం కాడలతోని అట్లనే పెట్టినామనుకోండి అదేంటంటే తొందరగా ఖరాబ్ అయి వాడిపోతాయి అన్నమాట. సో నేను మోస్ట్గా ఎక్కువగా ఇట్లనే అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటా. సో ఏం ఖరాబ్ కావు. తోటకూరను అయితే ఒక 10 డేస్ వరకైనా స్టోర్ చేయొచ్చు. పాలకూర అంటే ఒక 5-6 డేస్లో వండుకోవాలి, లేకపోతే ఖరాబ్ అయిపోతుంది అనమాట. మా మనస్వి చూడండి ఏ రేంజ్లో చేస్తుందో. ఇక పిల్లలకైతే ఇంక ఇక్కడ ఫుడ్ ఇలా తినిపించేసిన తర్వాత ఇంకా నా ముఖం చూడండి ఏ రేంజ్లో వాడిపోయిందో. నాకైతే నీరసం కాదు, కళ్ళు తిరిగి కింద పడిపోవాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇంకా మా ఆయన అప్పటికి బయటికి వెళ్ళిండనమాట. సో ఎందుకంటే పండ్లు తీసుకొని వచ్చిండు. సో ఇంకా తను ఫుల్ వర్క్ చేసేసి తర్వాత అలసిపోయి ఇంట్లో వచ్చి కొంచెం పడుకున్న తర్వాత వెళ్ళిండనమాట. పర్వాలేదులే, ఎందుకంటే బయట కూడా ఎండలు మండిపోతున్నాయి కదా, మెల్లగానే వెళ్ళు అని అనుకున్నాము. సో ఎక్కడనైతే కొన్ని మరీ ఎక్కువగా ఫ్రూట్స్ అయితే తెచ్చుకోలేదు, చాలా లైట్ లైట్గా తెచ్చుకున్నాం అనమాట. సో ఈ ఎండాకాలము తిండే కాదు, పళ్ళు కూడా ఎక్కువ తినలేం కదా. ఇక శివరాత్రి అనేది అయితే తిండి కోసం అయితే అంత ప్రిఫరెన్స్ ఏమి ఇయ్యమండి. సో నార్మల్గానైతే కొన్ని తీసుకొచ్చుకున్నాం. ఇంక ఇక్కడ నేను అసలుకి మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, నేను సాయంత్రం ఒక పొద్దు వదిలేది, పూజ చేసేది పెట్టలేకపోయినా ఫ్రెండ్స్. అప్పటికే ఫుల్ అలసిపోయినా. ఇంకా తర్వాత మొత్తం రాత్రికి అంతా పని అయిపోయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని పడుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను. మా ఆయన అన్నాడు జాగారం చేద్దాము, పడుకోవద్దు అంటే, నా వల్ల కాదయ్యా, నాకు ఫుల్ నీరసం వచ్చేస్తుంది, నేనైతే పడుకుంటా అని ఫుల్గా నిద్రపోయినా. నెక్స్ట్ డే మార్నింగే లేచేసి చూసారు కదా వంట వార్పులు అన్నీ కంప్లీట్ చేసేసి ఇలానైతే చేసేసిన అనమాట. నైవేద్యం కూడా పెట్టేసి దేవుడికి మేము ఇంకా లంచ్ సారీ బ్రేక్ఫాస్టే అనుకోండి ఇంకా క్లోజ్ చేసినాము. ఒక పొద్దు అయితే వదిలేద్దామని. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా వచ్చేసి అయితే మా శివరాత్రి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు బాయ్ బాయ్.